చేస్తే దొరుకుతున్నాయా దొరకట్లేదని వేరే విషయం. ఏంటి మరి ఎగ్జాక్ట్ పోల్సా ఎగ్జిట్ పోల్సా?
ఆశ గారు, మే పదమూడు జరిగినటువంటి ఎలక్షన్స్ లో ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్, రెండో ఛాన్స్ అవకాశం లేదని చెప్పి ఒక నిర్ణయం నిర్ణయం చేయడం జరిగింది. కానీ వీళ్ళు భ్రమలో ఉన్నారు. వైజాగ్ లో రాజధాని, వైజాగ్ నుంచి ప్రమాణ స్వీకారం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు మహిళలందరూ గంప గుర్తుగా ఓట్లు వేస్తున్నారు వేస్తున్నారు మాకు వైఎస్ఆర్సీపీకి మేమే అత్యధిక మెజార్టీతో గెలవకపోతున్నాం, నూట నలభై ఒక్క సీటు మాకు వస్తుందని చెప్పి మరి పెద్దలు చెప్తా ఉన్నారు. అసలు మహిళలు మీకు ఎందుకు ఓట్లు వేస్తారండి? ఏ విషయం మీద మీకు ఓట్లు వేస్తారు ఒకసారి చెప్పండి. ఏమంటే మేము సంక్షేమ పథకాలన్నీ అమలు చేశాము, మహిళలకు ఉపయోగపడేటటువంటి అన్ని సంక్షేమ పథకాలు, కాబట్టి మహిళలందరూ మాకు ఓట్లు వేసినారని చెప్తున్నారు. మీకు మహిళలు ఎవరు ఓట్లు వేయలేదండి. ఒకసారి క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో మనం అలా ఆలోచించుకుంటే ప్రతి ఇంట్లో కూడా మద్యం తాగేటటువంటి వ్యక్తి మీ మద్యం తాగి ఈ రోజు అనారోగ్య అనారోగ్యానికి గుర చెప్పేదండి ఏదండి, ప్రతి ఒక్క పాయింట్ చెప్తాను.
అంటే మద్యం పట్టుకుంటారేమమ్మా.
అనారోగ్యానికి గురైనటువంటి మగవాళ్ళు వాళ్ళ యొక్క ఆడవాళ్ళ యొక్క జీవితాలు పాడై కుటుంబంలో కనీసము
కుసుమ కుమారి గారు, మీ ఆడియో చాలా డిస్టర్బెన్స్ గా ఉందండి, అసలు అర్థం కావట్లేదు.
సంపాదించుకునేటువంటి వాళ్ళు లేక ఈరోజు హాస్పిటల్ పాలై కష్టాలు పడతా ఉన్నారు.
కుసుమ కుమారి గారు, కుసుమ కుమారి గారు,
అటువంటి మహిళలు ఈ రోజు మీకు ఎందుకు ఓట్లు వేస్తారండి? తగ్గు తగ్గు రకం మందు తయారు చేసి. ఇంకొక విషయం అండి, అవునా? హలో, ఇప్పుడండి ఆ
కుసుమ కుమారి గారు ఒకసారి ప్లీజ్ చెక్ చేసుకోండి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, అసలు అర్థం కావట్లేదు. మీ వాయిస్ కానీ మీ ప్రెజెంటేషన్ కానీ మీ యొక్క ఒపీనియన్ కానీ అర్థం కావట్లేదు. కూటమి నుంచి మరొక పర్సన్ ఉన్నారు కాబట్టి ఒకవేళ ఆ ఒక్క ఒపీనియన్ కూడా తీసుకున్నా, ఒకవేళ చెక్ చేస్తే ఈలోపు చెక్ చేయండి. రాజశేఖర్ గారు, ఇంతకుముందు మీరు కొన్ని పాయింట్స్ చెప్పున్నారు, పక్క రాష్ట్రం నుంచి వచ్చినా లేదంటే మహిళా ఓట్ పర్సంటేజ్ ఈ స్థాయిలో పెరిగింది, దానికి గల కారణాలు, ఇది వైసీపీకి ట్రాన్స్ఫర్ అయ్యే ఓట్ పర్సంటేజ్, తప్పకుండా ఏపీలో అధికారంలోకి వచ్చేది అధికార పార్టీయే మళ్ళీ ఒకసారి వస్తుంది, ఒక ఛాన్స్ రెండోసారి కూడా కలిసి వస్తుందని చెప్తున్నారు. కానీ కొన్ని కొన్ని ఇప్పుడు అధికార పార్టీ అంటే అధికార పార్టీని క్వశ్చన్ చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీ అంత మనకి సిగ్నల్ కనిపించట్లేదు.
టీడీపీ టీడీపీ
ఆవిడ చెప్తున్నది ఏంటంటే మద్యపాన నిషేధం గురించి చెప్తూ ఉన్నారు, ఆ ఎఫెక్ట్ ఎంతవరకు కనిపిస్తోంది? అట్ the same time రాజధాని విషయం, ఇక్కడ రూరల్ అర్బన్ ఏ ఈక్వేషన్స్ తీసుకున్నా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు, పట్టణ ప్రాంతాల్లో ఉందనుకోవడానికి లేదు. ప్రతి ఒక్క ఓటర్ కూడా చైతన్యవంతులు అవుతున్నారు. రైతే కదా వాళ్ళకి ఏం తెలియదు, పంటలు పండించుకుంటారు అనేది తప్పు. వారికి కూడా చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా మొబైల్స్ లోనే జరుగుతోంది, ఓపెన్ చేస్తున్నారు, ఎక్కడేం జరుగుతుంది అనేది నిమిషాలు తెలుస్తుంది, సెకండ్స్ లో తెలుస్తుంది.
అవును.
వాళ్ళు కూడా నాలెడ్జ్గా ఉంటున్నారు. ఎవరిని తక్కువ అంచనా వేయడానికి లేదు. ప్రతి ఒక్క ఓటర్ ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా చైతన్యవంతంగానే ఉంటారు. ఈ యొక్క అమరావతి రాజధాని విషయంలో కానీ, త్రీ క్యాపిటల్స్ ఇంకా రాజధాని లేకపోవడం కానీ, మరొకసారి వస్తే చేస్తాం, ప్రత్యేక హోదా, మెగా డిఎస్సి, ఇక్కడ మరొకటి అధికారంలోకి వస్తే ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద చేస్తా అని చెప్పింది ఒక పార్టీ, లేదు వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పి ఫస్ట్ సంతకం చేస్తామన్నది మరొక పార్టీ. ఇవన్నీ కూడా కనిపించవంటారా? ఇవన్నీ కేవలం సంక్షేమ పథకాల మీదే ప్రజలు ఓటు హక్కు అనేది ఉపయోగించుకున్నారు అనుకోవచ్చా? ఈక్వేషన్ అనేది దీంట్లోకి రాదా?
అంటే మీరు చెప్తున్న రాజధాని అంశానికి వస్తే ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అంటే నేను జూన్ సెకండ్తో అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అనేది విపక్షాల అభియోగం. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల బిల్లు పెడితే మూడు రాజధానులు వద్దు అని కోర్టుకు వెళ్ళింది ఎవరు? విపక్షాలే.
వాళ్ళు కోర్టుకు వెళ్ళకపోతే మూడు ఉండయి, ఒకటి కాదు మూడు రాజధానులు ఉండయి.
ఏ విధంగా అండి, ఏ విధంగా రాజశేఖర్ గారు?
ఎందుకు
ఒక్కసారి ఇదే రాజధానిని అసెంబ్లీ వేదికగా అంగీకరించి అధికారంలోకి వచ్చింద మార్చేసిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు రాజధాని లేకుండా ఇప్పుడు పక్క రాష్ట్రం తెలంగాణ మీ మీ యొక్క టైం అయిపోయింది, ఇప్పుడు హైదరాబాద్ మాది మాది అంటూ మాట్లాడుతున్నప్పుడు లేదు, కానీ ఉమ్మడి ఉమ్మడి రాజధాని కింద లేదు.
హైదరాబాద్లో ఎప్పుడు లేమండి మనం, వన్ ఇయర్కి వచ్చేసాం, వన్ ఇయర్కి వచ్చేసాం.
వైవి సుబ్బారెడ్డి కామెంట్ ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుంటే, వైవి సుబ్బారెడ్డి కామెంట్ మరొకసారి గుర్తు చేసుకుంటే ఇంకో టూ ఇయర్స్ మనం రాజధానిని హైదరాబాద్ గా నుంచే విధంగా మాట్లాడదామని చెప్పి చెప్పినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించలేదా?
అవును,
ఉమ్మడి రాజధాని టెన్ ఇయర్స్ పాటు ఇచ్చున్నారు, అది కంప్లీట్ అయిపోయింది. ఇంకో టూ ఇయర్స్ గురించి మాట్లాడుతున్నారు, అదే విధంగా ఉంటుందో చూద్దాం.
అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం ఏమో కానీ
వైవి సుబ్బారెడ్డి కామెంట్ రాజశేఖర్ గారు, YV Subbareddy comment
what ever it is అండి, మనం ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ని ఇప్పుడు రెండు వేల పదిహేనులో వదిలేసామండి మనం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు
అప్పటి నుంచి మనకి అవును, అప్పుడు రాజధాని అమరావతి కింద పెట్టుకున్నారు.
ఏ ఏ ఏ యాక్టివిటీ ఏ యాక్టివిటీ కొనసాగింది హైదరాబాద్ నుంచి చెప్పండి? ఏ యాక్టివిటీ? గవర్నర్ హైదరాబాద్లో ఉన్నారా? హైకోర్టులో హైకోర్టు హైదరాబాద్లో ఉందా? లేకపోతే ఒక మినిస్టర్ ఏమన్నా ఉందా? అసలు అడ్మినిస్ట్రేషన్ ఏమి లేదు, అదే ఓన్లీ ఆన్ పేపర్ మాత్రమే అధికారికంగా.
ఓకే ఓకే అప్పుడు రాజధాని అప్పుడు రాజధాని అమరావతి కింద కదా పెట్టుకోవడం జరిగింది.
అవునండి, అమరావతి రాజధాని ఇక్కడ ఒక చాలా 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 క్లారిటీ ఇవ్వాలి.
ఫోర్టీన్ టు నైన్టీన్ మనకు జరిగింది అది కదా.
అమరావతి మూ రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అన్నారు, అయిపోయింది. ఒకవేళ అమరావతి భారీ కుంభకోణం అయితే Amaravati same as Delhi liquor scam అండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటంటే ఒక చట్టం ఉండగా, దయచేసి దయచేసి నేను చెప్పనివ్వండి దయచేసి, ఢిల్లీ
మరి వైజాగ్ లో కూడా అదే ఆక్రమణలు జరిగాయని చెప్పి మనం చూడట్లేదా? లేదు లేదు, అంటే ఇంత ఈక్వేషన్ తీసుకుని మనకి సమయం లేదు, క్రిస్పీగా కట్టే కొట్టే తెచ్చే.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ అమరావతి స్కామ్ ఒకటేనండి. ఒక చట్టం మార్చి ఇంకో చట్టం తీసుకురావడం వల్ల ప్రభుత్వ ఖజానానికి నష్టం జరిగింది అనేది ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఆరు వందల కోట్ల Delhi liquor scam.
Okay okay
Andhra Pradesh కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం బదులు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ తీసుకురావడం అనేది అది స్కామ్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే వెయ్యి రెట్లు పెద్దది అమరావతి స్కామ్. ఆ స్కామ్ని కొనసాగించమంటారా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది స్కామ్ అని తెలిసింది, ఆ స్కామ్ చేయమంటారా?
ఇప్పుడు వైజాగ్ లో కూడా వైజాగ్ లో కూడా ఒకవేళ ఒకవేళ నేను ఏది క్లారిటీ ఇవ్వట్లేదు, ప్రతిపక్ష ఆర్గ్యూ ఆర్గ్యూ చేస్తున్న దాని ప్రకారం వైజాగ్ లో భూములు అక్రమంగా జరుగుతోంది అనేది, అందుకే వైజాగ్ ని అంత ఆ పదిలంగా చూసుకోవడం కానీ, లేదంటే అంత ఎఫెక్ట్ పెట్టడం కానీ, నేను ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తున్నాను టర్న్ అయిపోవడం కానీ కొన్ని కొన్ని లాలో మనకు ఉంటాయి రాజశేఖర్ గారు.
స్కామ్ జరిగితే ఆపేయాలి అది. ఇక్కడ
మీకు అన్ని తెలుసు, మీకు అన్ని తెలుసు.
కొత్త చట్టం ఏం తీసుకురాలేదు.
మూడు రాజధానులు, the capital the capital, ఇన్న చాలా వచ్చాయి మనం చూస్తున్నది. జరిగే పనేనా, జరిగే పని కాదా, రైతులు అక్కడ ధర్నాలు చేయడం, నిరసన చేయడం, పేడ్ ఆర్టిస్ట్ అండి, ఇవన్నీ చూస్తున్నాం. ఎంతవరకు ఉంటుంది అనేది ఒక సామాన్యుడికి అక్కడ కుంభకోణం జరిగిందా ఇదా అదా అని చెప్పి పట్టించుకునేంత స్థాయి కాదు.
వైసీపీ విఫలమైంది,
కానీ కానీ రాజధాని లేదు అని ఒక అంశం, పక్క రాష్ట్రాల వాళ్ళు మీకు రాజధాని లేదు, ఏ రాజధాని అంటే
రాజధాని లేదంటే చెప్తున్నాం కదా, వైసీపీ వైసీపీ చెప్తున్నాం కదా, వాళ్ళు చంద్రబాబు నాయుడు గనక జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన గనక చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే వాళ్ళు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిచేవాళ్ళు అండి.
మద్యపాన నిషేధం కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు.
వాళ్ళ వాళ్ళ ఓటర్కి వాళ్ళు కమ్యూనికేట్ చేయే కెపాసిటీ వాళ్ళ దగ్గర ఉన్నది ఎవరికి లేదు టీడీపీకి.
ఎవరికి?
టీడీపీ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో అందించిన పరిపాలన ఒకవేళ చంద్రబాబు నాయుడు చేసినట్టయితే ఇంక్లూడింగ్ పులివెందుల మొత్తం అన్ని వాళ్లే కొట్టేవాళ్ళు. ఆ స్థాయిలో వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు,
అంటే అధికార పార్టీ ఓటర్ని ప్రభావితం అంటే చెప్పిన చేసిన పని చెప్ ఏ విధంగా?
కమ్యూనికేట్ చేసుకోలేదు వాళ్ళు చేసిన.
ఏ
గడప గడపకు వెళ్ళి చెప్పమని చెప్పారు, వాలంటీర్స్ ఇంటికి వెళ్ళి మీరే నా యొక్క సంరక్షకులు, మీరు వెళ్ళి మాట్లాడని చెప్పున్నారు.
ఏమండి అదే అదే చెప్తున్నా కదా, అమరావతి అమరావతి ఐదు లక్షల కోట్ల కుంభకోణం అని చెప్పుకోలేదు, ఇంటింటికి వెళ్ళి చెప్పుకోలేదు.
ఇదంతా చేసినప్పుడు ఏ విధంగా అంటారు మీరు?
నేను వైస్ ఒక పార్టీలో ఒక కీలకమైన వ్యక్తికి చెప్పాను ఏడాది కిందట వైసీపీలో, ఈ ఈ పోస్టర్ లేదా ఒక ఫ్లెక్సీ అమరావతిలో ఈ విధంగా కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని మీరు ప్రతి గ్రామంలో
ఏ పార్టీలో? ఓకే. రాజశేఖర్ గారు ఒక డౌట్, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. ఇప్పుడు అమరావతి జరిగింది కాబట్టి మీరు చెప్తున్నారు, రేపొద్దున వైజాగ్ నుంచి బయటకు వస్తే వైజాగ్ కూడా రాజధాని కాదు, వేరే రాజధాని మళ్ళీ వెతుక్కుందామా?
వైజాగ్ కూడా ఉండకూడదు. ఏ ప్రభుత్వ ఖజానా లాభపడాలి, ప్రజలు ప్రజలు లాభపడాలి, అంతిమ వ్యక్తులు లాభపడకూడదు, ప్రజలు లాభపడాలి.
వేరే రాజధాని వెతుక్కుందామా? వేరే రాజధాని వెతుక్కుందామా? వేరే రాజధాని వెతుక్కుందామా?
ఏ రాజధాని ఎన్నిసార్లు వంద సార్లు మార్చినా సరే అల్టిమేట్ గా ప్రజలే ప్రజలు ప్రజలు లబ్ధి పొందాలి, వ్యక్తులు కాదు లబ్ధి పొందాల్సింది.
అలాంటప్పుడు డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతోంది?
ప్రజలు లబ్ధి పొందే వరకు రాజధాని డిలే అయినా పర్వాలేదు, కానీ అందరూ లబ్ధి పొందాలి. ఒక ఒక
ఇప్పటికి టెన్ ఇయర్స్ అయింది, ఇంకో ఫైవ్ ఇయర్సా? ఇంకో ten years?
Five years one year ఇక్కడ అక్కడే కొత్త చట్టం ఏమి కొత్త ల్యాండ్ అక్విజిషన్ ఏం చేయట్లేదు, ఉన్న ల్యాండ్లోనే కడుతున్నారు కాబట్టి అక్కడ ఆ సమస్య రాదు. ఇక్కడ ల్యాండ్ పూలింగ్ అని ముప్పై మూడు వే మీరు ఇక్కడ మీ ల్యాండ్ పూలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు కదా, ఇక్కడ ల్యాండ్ పూలింగ్ యాక్ట్ వల్ల ఇక్కడ అభివృద్ధి జరిగింది.
ఏ విధంగా అనుకుంటారు సమస్య రాదు అనేది? నా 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 ఓకే, ఏదైనా కావచ్చు. మీరు చెప్పినటువంటి పాయింట్లో ఒకవేళ వైజాగ్ అయితే మళ్ళీ దాన్ని మార్చి వేరేది, మళ్ళీ తిరుపతిలో ఒక రాజధాని, మళ్ళీ అక్కడ జరిగితే కనుక వేరే రాజధాని మార్చుకుంటూ పోతే రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది? ఏదో ఒకటి మనకి ఈ రాజధాని అని చెప్పి కరెక్ట్గా ఉన్నప్పుడే కదా, త్రీ క్యాపిటల్స్ కావచ్చు లేదంటే ఒక క్యాపిటల్ కావచ్చు, ఇది మనది మన రాజధాని అని చెప్పి పక్క రాష్ట్రాలకు కావచ్చు, పెట్టుబడులు పెడుతున్నటువంటి సంస్థలు కావచ్చు చెప్పచ్చు.
వాళ్ళు కోర్టుకు వెళ్ళకపోతే ఆ ఇబ్బందే లేదు, మూడు రాజధానులు వద్దని కోర్టుకు వెళ్ళకపోతే అసలు ఇబ్బందే లేదు కదా.
కోర్టులు ఎందుకండి? ఏదైనా సమస్య వస్తే వెళ్ళడానికి కదా.
అవును, వాళ్ళకి ఎందుకు అభ్యంతరం?
అసలు కోర్టుకు వెళ్ళడమే తప్పంటారా?
అభ్యంతరం ఏంటి?
కోర్టుకు వెళ్ళడమే తప్పంటారా?
మూడు ఉంటే అభ్యంతరం ఏంటి?
కోర్టుకు వెళ్ళడం తప్పంటారా?
కోర్టు వెళ్ళడం తప్పు కాదు.
వాళ్ళు అనుకున్న రాజధాని అమరావతి కాకుండా వెళ్ళున్నారు, దాన్ని దీన్ని ఏ విధంగా ముడిపెడతారు?
వా అది కాదు, అందు కాదు వాళ్ళు వెళ్ళింది, వాళ్ళు ఇక్కడ కోట్లాది అవినీతి కోసం.
నా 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 నెక్స్ట్, మద్యపాన నిషేధం, మెగా డిఎస్సి, ఇవన్నీ కూడా ప్రభావితం చూపించమంటారా?
మద్యపాన నిషేధం, మెగా డిఎస్సి బదులు సచివాలయ ఎంప్లాయీస్ సిపిఎస్ రద్దు డెఫినెట్గా దాన్ని వెనక్కి తీసుకున్నారు, దాన్ని చేపట్టలేము అని చెప్పేశారు ఆయన.
సిపిఎస్ రద్దు,
ఫర్గివ్ మీ అని చెప్పారు ఆయన. ఇంకా అంతకంటే ఏం చెప్తారు?
బీసీ రిజర్వేషన్ ముందే కాదని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పున్నా దాన్ని మనం హర్షించాం కూడా, జరగంది జరగదు అని చెప్పి ముందుకెళ్లారు ఏపీసీఎం అని చెప్పి. కానీ మెగా డిఎస్సి విషయంలో చేస్తామని చెప్పి అనేక సందర్భాల్లో అంటే చాలా మంది హోప్ పెట్టుకున్నారు, ఏపీలో ఉన్నటువంటి నిరుద్యోగులు చాలా మంది హోప్ పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్.
ఇక్కడ ఇక్కడ ఏ ఏ ప్రభుత్వం అయినా సరే బాధ్యత. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వచ్చే రెవెన్యూలో eighty five percent pensions and salaries పోతుంది. మీరు ఓపీఎస్ రద్దు చేస్తే,
సిపిఎస్ ఓపీఎస్ తీసుకొచ్చారు.
ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్తే తీసుకొస్తే అది ఇంకా కంటిన్యూ అవుతే రాబోయే రోజులలో మీ ప్రతిదీ అది హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ రూపాయి ఆదాయం అయితే రూపాయిన్నర ఖర్చు చేయాల్సి వస్తుంది. అది ఏ పార్టీ అయినా సరే బాధ్యతాయుతంగా వ్యవహరించి ఈ ఖర్చుని ప్రజల మీద వేయకూడదు అని బాధ్యతగా ఆలోచిస్తే డెఫినెట్గా దానికి ఒక అర్థం ఉంటుంది. అంతేగాని మేము మేము ఇస్తామని ఇస్తామని ప్రజల మీద అయితే ఇప్పుడు అన్ని పెట్రోల్ రేట్లు పెరుగుతాయి, అన్ని ట్యాక్సులు పెరుగుతాయి, ఇంకా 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 స్పీడ్గా పెరుగుతాయి. సో అది ప్రజలు ఆలోచించుకోవాలి ఆ స్థాయిలో డెఫినెట్ చెప్పాలి.
ప్రజలు ఆలోచించుకోవడానికి ప్రభుత్వాలు గవర్నమెంట్ ఫామ్ చేసేటప్పుడు, ఎందుకంటే మిగిలిన పార్టీలు వేరు, అధికార పార్టీ వేరు.
ఫైనాన్స్ మినిస్టర్ చెప్పారు కదా.
అధికార పార్టీ అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి తీరే వేరు. ఎందుకంటే జరుగుతుంది, ఇచ్చిన మాట మడమ తిప్పను అని చెప్పేటువంటి వ్యక్తి ఏపీసీఎం. చెప్పానంటే చేసి చూపిస్తాను, చేసి చూపించకపోతే నాకు ఓటేయద్దు. క్లియర్ కట్గా చెప్పున్నారు, మద్యపాన నిషేధం చేయకపోతే మరొకసారి నేను ఓటు అడగను అని చెప్పి. మనం వినున్నాం, మనం చూసే ఉన్నాం. కానీ ఏదైతే జరగదనుకున్నారో అది జరగదని కూడా చెప్పున్నారు. ఏదైతే మనకి కాపు రిజర్వేషన్ సంబంధించి జరగదు, అది చేయలేని పని, నేను చెయ్యను అని చెప్పారు. అధికారంలోకి వచ్చింది కూడా అదే మాట మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. తర్వాత జరిగిన పరిణామాలు ఓకే మనందరికీ తెలిసినవి. ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చూపిస్తాయా ఈ polling percentage, exit polls?
polling Percentage ఇప్పుడు ఇందాక ఇప్పుడు ఒకవేళ ఒకవేళ గ్రామీణ ప్రాంతంలో కూడా వైసీపీకి ఓట్స్ పడలేదంటే ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కన్సిడర్ చేశారు ప్రజలని అనుకోవాలి.
మీరు కేవలం సంక్షేమ పథకాలకే స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఓకే, అవును అవును,
రేపు పొద్దున ఫైనల్ రిజల్ట్ వస్తుంది కదా, ఇదన్నీ మనం అజంప్షన్ మీద మాట్లాడుతున్నాం కదా. ఒకవేళ గ్రామీణ ప్రాంతంలో వైసీపీకి ఓటు పడలేదంటే టీడీపీ అధికార ప్రతినిధి మద్యపాన నిషేధం ఒక ఫ్యాక్టర్ అవ్వచ్చు, ఓపీఎస్ ఒక ఫ్యాక్టర్ అవ్వచ్చు, ఓపీఎస్ తీసుకురాలేదు కాబట్టి. అలాగే మీరు వైఫల్యాలు ఏవైతే వాళ్ళు చెప్తున్నారో మెగా డిఎస్సి కానీ ఏమైనా వాటి వాటి కారణాలు
జాబ్ క్యాలెండర్ కానీ ఇవన్నీ కొన్ని ఉన్నాయి.
ఇవన్నీ కారణం కావచ్చు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఏ పార్టీ survey చేసినా కానీ గ్రామీణ ప్రాంతంలో వైసీపీ బలంగా ఉంది, మహిళల్లో బలంగా ఉంది అంటున్నారు కాబట్టి వైసీపీకి గెలుపు అవకాశాలు ఎక్కువనే అనుకుంటున్నాం.
ప్రత్యేక హోదా కావచ్చు. ఎస్,
రేపు పొద్దున్న అది తారుమారైతే అంచనాలు తారుమారు అయినట్టు అవుతుంది.
ఈ ఓకే ఇది
దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఫైనల్గా రేపు ఏది వస్తుందో ప్రతి అధికార పార్టీ కానీ విపక్షమైనా సరే రేపు వచ్చే ఫలితాలను బట్టి వాళ్ళు గుణపాఠాలు నేర్చుకుంటే మంచిది.
ఓకే. ఎస్ కుసుమ్ కుమారి గారు వినిపిస్తుందండి?